దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31వ వచనం. మహాపరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువను అని మనతో సెలవిస్తున్నారు. మన దేవుడైన యెహోవాను మనమందరము వెతికిన ఎడల, మన పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ వెతుకున్నప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. మనకు బాధ కలిగినప్పుడు మన దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల మన తండ్రి అయిన యెహోవా కనికరం గల దేవుడు గనక మన చేయి విడువడు, మనల్ని ఎడబాయడు, సమస్త బాధలన్నిటి నుండి మనల్ని విడిపిస్తాడు. మన దేవుడైన యెహోవా అగ్ని మధ్య నుండి మోషేతో మాట్లాడినట్లు మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆయన మనలను ప్రేమించి మనలను గొప్ప జనముగా చేస్తాడు. మన తండ్రి కనికరం గల దేవుడు గనక మన పట్ల కృప చూపి దయ చూపుతాడు. మన చేయి విడువడు. ఆయన దక్షిణ హస్తంతో మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.